ఎంతసేపు తిరుగుతావు అబ్బా? కూర్చోవచ్చు కదబ్బా,
దాంట్లో కూర్చోలేకనే తిరుగుతాను నేను, పడుకున్నట్టుంది దాంట్లో కూర్చుంటే.
నిదానంగా కూర్చోవాలా,
ఏంది నిదానంగా కూర్చోవాలా, ఎంత ఇబ్బంది ఉందని
సర్దుకోవాలబ్బా. మనకి ఏడ స్థలం ఉంది ఉన్న కాడనే సర్దుకోవాలా. ఏడుందంటే
ఉన్న కాడనే సర్దుకోవాలి కానీ ఇబ్బంది అయితే పడాల.
ఏందబ్బా అది మంచిగా ఆరాంగా ఉంటుంది, ఇట్లా కాళ్ళు చాపుకొని ఉన్నట్టు. రెండు రెండు దిండ్లు ఎందుకు వేసుకుంటున్నావు?
లేకపోతే ఇటు పడుకున్నట్టుంది, నడుము పట్టుకుంటుంది. ఇప్పుడే నడుములు నొస్తున్నాయి. బా నడుము చాలా నొప్పిస్తుంది, దాన్ని లేపుతారా, నేను కూర్చోలేను.
ఏం ఏమైంది?
ఇబ్బంది అవుతుందంట. ఇక్కడ కూర్చుంటావా?
ఏం ఆ టబ్బు చీరలో కూర్చోలేకుండా?
అది ఇబ్బంది అవుతుందంట.
మళ్ళా చెప్పిన మాట వింటే కదా నువ్వు.
ఇబ్బంది అవుతుందని చెప్తున్నా కానీ వద్దంటే కూర్చోలేవు కదా. ఇప్పుడు నుంచి చెప్తున్నా, కిందైనా కూర్చుంటే ఈడైనా కూర్చుంటా, కిందనే అనుకుంటాను.
అరే
వాడు ఎవరి మాట వింటాడమ్మా? ఎవరి మాట వినాడు వాడు. చెప్పిన మాట ఎంతమంది చెప్తున్నారు, ఎవరు చెప్పిన మాట వినాడు.
అరే మనకున్న దాంట్లో విధేయకంలో కూర్చోవాలా?
ఇండ్లు సాగదురా. ఇది తీసి పక్కన వేసి అది తెచ్చి పెట్టుకోవాలి ఒకటి.
ఏ
ఆయమి వరకన్నా కొనుక్కొచ్చుకోవాలి కదా.
ఏంది కొనుక్కొచ్చి? అదైనా కుర్చీ ఇదైనా కుర్చే కదా.
ఎట్లా కూర్చుంటారా దాంట్లో అంత కిందికి ఉంటే?
అది కిందికి వంగి కూర్చోాలి, కుర్చీ అయితే నిలబడుకొని కూర్చోవచ్చు.
ఏమి చెప్పిన మాట వినొచ్చు కదా, ఒకటి కాకుంటే ఒకటన్నా వినొచ్చు కదా.
స్టూల్ మీద అయినా కూర్చుంటా కానీ మామ దాంట్లో అస్సలు కూర్చోను, దీంట్లోనే కూర్చుంటాలే.
దీని మీద ఎట్లా కన్వీనియంట్ ఉంటుందబ్బా?
ఇంకా నడుములు నొత్తంటే దాంట్లోనే కూర్చోవాలా.
ఇంకా కన్వీనియంట్ ఉంటుందంటే దీంట్లో కూర్చోలేకపోయింది, ఇంకా ఆడన కూర్చోదు. నీ కుర్చీ చెప్పిందంటే నీకు ఎందుకు తేలే నువ్వు కుర్చీ?
ఏంది ఇవన్నీ కుర్చీలే కదా, చెప్పేటోళ్ళు చెప్తానే ఉంటారు. మళ్ళీ ఈ కుర్చీ ఆ కుర్చీ ఏంది?
అవురా, ఇది పక్కన వెయ్యాలా, పక్కన వేసి కొత్తది తెచ్చి పెట్టాలా? ఆయమ్మ ఇబ్బంది పడుతుంటే ఎట్లా కూర్చుంటావురా?
అప్పుడు ఇట్లాంటివి కావాలనే కదబ్బా తెచ్చింది, ఇట్లా ఒరిగడానికి.
అప్పుడు మామూలు మనిషి కాబట్టి బాగున్నాయి అది కూర్చోనీకి.
ఏంది ఇది ఆరాంగా కూర్చుంటారని నేను తె
ఎట్లా ఆరాంగా కూర్చుంటుందిరా?
దాంట్లో కూర్చొని కూర్చొని నడుములు ఇంకా ఎక్కువ నొప్పుతున్నాయి.
ఆ పాప ఇబ్బంది చూ కదా చూడాల్సింది.
సర్లే, మంచం తెచ్చి చేయమంటావా, పడుకుంటావా?
ఏమొద్దు పో, కిందనే అనుకుంటా
పో, ఏమొద్దు పో, కిందనైనా పండుకుంటుందంట.
సర్లే, వచ్చేదాకా నన్ను అందులో కూర్చో, కుర్చీ అన్న తీసుకొస్తాంలే.
కూర్చుంటా పో.
నువ్వు పో.
నువ్వు పా.
ఏందిరా
ఇంకంతే మళ్ళా చెప్పిన మాట వినప్పుడు
దా దా అలా కూర్చోపో, ఇప్పుడు తెత్తాలే.
ఈడే బాగుందిలే, ఈడే కూర్చుంటా కానీ.
సరే మరి కొంచెం ఈడ దిండు పెట్టడానికి కూడా ఏం లేదే, అంత స్థలమే ఉంది. స్టూల్ మీద ఎట్లా కూర్చుంటావు?
కూర్చుంటా పో.
దానిలో కూర్చో ఒక పది నిమిషాలు, అటు పోయి ఇటు వచ్చాను.
గోడ ఉందిలే వెనకాల, పడను కానీ.
నువ్వు ఆ టబ్బులో అన్న కూర్చో అబ్బా, నీతో పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది.
కూర్చుంటుంది పా అన్న ఒకసారి పా. తెచ్చినావులేమ్మా వాడు పనికమాలోడు పనికమాల చేస్తాడని చేసినాడు ఇన్ని రోజులు.
నేను చేసిన పనికి మళ్ళీ షష్ట
నువ్వే
పొజిషన్ ఈ నుంచి ఇడికి, ఈ నుంచి ఇడికి, ఏ నుంచి అడిగి మార్చుకుంటున్నావే. అటు ఇటు పెట్టి మొత్తానికి అయితే సాధించినావు పో.
సాధించడేమిరా, అంత హింస పెట్టడం అవసరమా?
ఇబ్బంది పడుతుంటే అట్టే నేను కూడా.
హింస పెట్టడం కాదు, ఎట్లాగ మనకు ఉంది కదా. ఇక టబ్
అది మళ్ళీ తీచులే, ముందు ఇక్కడ కూర్చోమను.
ముందు ఆడ పెట్టని ఎవరి పొజిషన్ వాళ్ళకి పెట్టుకుంటే సరిపోతుంది.
వాయబ్బా
ఇన్ని రోజులు ముగ్గురికి మూడు అని తెచ్చినామా, చీర అయితే తీసుకొని వచ్చినాం. ఇది సండే చీర అంట, సండే మండే చీర అంతేనా? తీసేస్తాను ఇవన్నీ.
తీసేస్తాను.
చాలా మంది కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేసినారు సండే చీర అని. ఇది కనుక బాగలేదంటే ఇక నేనేం చేయలేను, నేను వంగుంటా నా ఈపు మీద కూర్చో ఇక, నేను వంగుంటా నా ఈపు మీద కూర్చో ఇక.
తేడమే ఆరు నెలలకు తెచ్చినావు కానీ ఇది తెచ్చేదే
ఏంది చెప్పేవాళ్ళు అందరూ అట్లా చెప్తారని నేను అనుకుంటాను. ఈ పాప అయినా నాకు ఇబ్బంది అవుతుందని ఒక పూట కానీ చెప్పలే, ఒక రోజు కానీ చెప్పలే.
చెప్పిందంట కదరా.
చెప్తాదిలే వేరేదైతే బాగుంటుంది, వేరేదైతే బాగుంటుంది అంటే మా అక్కోళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇంకొక చీర తీసుకొని వచ్చినాం. అది వైట్ కలర్ చీర కదా, అది పాత చీర అనమాట.
మామూలు చీరలేదు.
నార్మల్గా ఉంటుంది కదా పెళ్ళిళ్ళకి అట్లా వేస్తారు కదా ఆ చీర అనమాట. అది బాగాలేదని చెప్పిందా, ఇక బాగాలేదంటే అన్ని చీరలు ఒకటే కదా అని మేము అనుకున్నాము. ఇది సండే చీర. మండే ఏ రోజు కూర్చుంటారు ఈరోజు?
గురువారం లే ఈరోజు.
గురువారం కూర్చుంటుంది అనమాట, సోమవారం చీర.
నువ్వు ఇబ్బంది పడితే కానీ తెలియదు అనమాట చీర.
మెల్లగా నిజం చెప్పాలి, అబద్ధం చెప్పకుండా. ఎట్లుంది?
బాగుంది ఇది.
బాగుందా? అదంటే మొత్తం ఇట్లా కింద కూర్చున్నట్టు ఉంటుంది కదా,
ఇట్లా కిందికి చూడు ఎంత కిందికి కూర్చోము.
అంత కిందికి ఉన్నట్టుంది కదా. ఇదైతే కన్వీనియంట్ ఉంది కదా.
చెప్తే ఈయననే ఈయనవు.
దిండు వేయాలా వెనక?
ఆహా వద్దులే.
ఇప్పుడు బాగుందా? సాటిస్ఫాక్షనా? అయింది మాత్రం ఆరు వందల యాభై, మాకు మాత్రం తొక్క తీసింది అనమాట. ఏదో నేనేదో డబ్బుల కోసం కకృతి పడ్డట్టు సిచ్యువేషన్ అయితే అయిపోయింది. అలా కాకుండా దీనికైతే దానికెంత పడింది టబ్బుకి అప్పుడు ఎనిమిది వందలా?
ఇది ఆరు వందల యాభై,
ఇది ఆరు వందల యాభై, ఇది అంతే.
అది ఆరు వందలే ఇప్పుడు.
ఇది ఆరు వందలు, ఇంకా యాభై రూపాయలు తక్కువే. కాకపోతే చీర బాగుంది కదా.
ఉమ్.
ఇది బటర్ఫ్లై అంట. మేము మనం ఎతికింది ఏంది, నీలకమల్ ఎతికినాం, బటర్ఫ్లై అయితే దొరికింది.
నీల్కమల్
కలర్ కాంబినేషన్ అయితే బాగుంది. కలర్ కాంబినేషన్ ఏమో కానీ మాకు ఇంట్లో ఇరకడం ఇరకడమే కదా. ఇప్పుడు ఒక చీర వచ్చిందంటే ఇంకొక చీర బయటికి వెళ్ళిపోవాల్సిందే.
పైన ఇద్దాంలే,
నేనేమనుకుంటున్నా అంటే ఇంట్లో ఇరికిరికే కదా, ఇరికిరికే కదా, కొద్ది రోజులు అడ్జస్ట్ అయితే అయిపోతుంది కదా
కొద్ది రోజులు అడ్జస్ట్ మనం అవుతాము. ఆ పాప కావద్దు.
అని అనుకున్నా. కానీ లేచినప్పుడు ఫుడ్కైనా దేనికైనా లేస్తూ ఉంటారు, కూర్చుంటూ ఉంటారు, నడుస్తూ ఉంటారు కాబట్టి అప్పుడైతే చాలా అయితే ఇబ్బంది అయింది. ఎందుకంటే ఇట్లా కింద ఉంటుంది కాబట్టి ఇట్లా కింద పట్టుకొని లేవాలి. ఇప్పుడైతే ఈజీగా లేస్తావు కదా,
ఉమ్.
అదన్నమాట. ఇప్పుడైతే బాగుంది, అంతేనా?
అన్నీ చేసినాక నవ్వుతాడు బాగుందని.
బాగుందంటే మాకు ఇంట్లో ఇరకైతే మళ్ళీ ఇబ్బంది కదా, మాకేం తెలియదు.
ఇండ్లు ఏడంటే ఇండ్లు ఆనే ఉంటాయి, సాగవు దానిలను.
నేనేమో సాగొట్టమని అనలే,
మనం అడ్జస్ట్ చేసుకొని పోతుండాలి అంతవరకే.
ఏమో సర్దుకుంటారులే సర్దుకుంటారులే అని అనుకున్నా.
ఎట్లా సర్దుకుంటారా?
సరే సరేలే అటనమాట. ఈరోజైతే కుర్చీ అయితే తెచ్చినాము. ఇక ఏం ఇబ్బంది ఏం లేదుగా. ఇంకేమన్నా మంచాలలో ఏమన్నా ఉండాలా?
ఏం ఏ నష్టపోయినావా ఆరు వందలు ఏమన్నా?
కూర్చున్నంతసేపు కూర్చొని పడుకో.
నష్టపోయినావా ఆరు వందలు ఏమన్నా?
నష్టం ఎందుకు నష్టపోతాంలే, కానీ బాగుందా బాగాలేదా అని అంతే.
బాగుందిలే,
ఉమ్.
ఇప్పుడు బాగుంది కదా, కూర్చున్నా లేచినా. ఒకసారి లేవడానికి ట్రై చేయి, ఎట్లా లేస్తావు చూస్తా. దానిలోనైతే ఇబ్బందిగా లేవాలి. దీన్ని ఎట్లా లేస్తావు?
దీంట్లో ఎట్లా చేయొచ్చు?
మామూలు నార్మల్.
దానిలోనైతే నేను చెయ్యిస్తేనే లేస్తుంది కదా.
ఇది చాలా కిందికి ఉందిలే, నార్మల్ ఇంకా దాంట్లో
అవునులే, దానిలో అయితే ఖచ్చితంగా లేచే టైంకి నన్ను పిలుస్తుంది, నేను చెయ్యిస్తేనే లేస్తుంది. దాని నుంచి కిందికి ఉంటుంది కాబట్టి దానికి దీనికి చాలా డిఫరెంట్ ఉంది కదా. కావాలంటే వెనక దిండైనా వేసుకోవచ్చు దీనికి.
వేసుకోవచ్చు.
అది
దీన్ని వేసుకుంటే ముందర స్పేస్ సరిపోదు కూర్చుండేకి.
అదన్నమాట. చాలామంది చెప్పినారు అక్కలు చెల్లెళ్ళు, కాకపోతే చాలా అయితే లేట్ అయింది. ఇంట్లో ప్రాబ్లం అయ్యే
అందరూ చెప్పే వాళ్ళంతా చెప్పినారు, కానీ వినేవాళ్ళు వినలే.
ప్రాబ్లం అయ్యేదాకా మన మన మైండ్కి తట్టదు కాబట్టి అట్లన్నమాట. ఈరోజు లతమ్మకి ఇబ్బంది అయిన తర్వాత మాత్రమే తెచ్చినాము అది. కాకపోతే నేను కొద్ది రోజులు అడ్జస్ట్ అయితే ఇంకేముందిలే, డెలివరీ అయిపోతే మళ్ళీ ఈ చైర్స్ అన్ని
ఏమి నాయాలు నువ్వు.
అనుకున్నా, మరీ ఇంత ప్రాబ్లం వస్తుందని అనుకోలేదు అదనమాట. కూర అయితే మధ్యలోనే వదిలేసిపోయినా, ఇంకా మళ్ళీ వంట మొదలు పెట్టుకోవాలా. అది లతమ్మ కోసం అయితే స్పెషల్గా తెచ్చిన సండే చైర్ అనమాట. మీరు చెప్పినారు తెచ్చినాము. ఇప్పుడైతే నువ్వు హ్యాపీయా? అది అనుకునే వాళ్ళైతే అనుకుంటారు, ఇది కూడా వీడియో చేసి పెడతారంటే ఇది కూడా వీడియో చేసి పెడతారు. ఎందుకంటే మాకు సండే చైర్ అంటే తెలియదు, ప్రెగ్నెంట్ లేడీ వాళ్ళు ఏ చైర్లో కూర్చుంటారని మాకు తెలియదు, మాకు చెప్పేవాళ్ళు లేరు కాబట్టి మీరు చెప్పినారు, కొద్దిగా లేట్గా అయితే తీసుకొని వచ్చినాం <coughs> అదన్నమాట. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మీరు చెప్పినట్టుగా పని అయితే చేసి పెట్టినాం. అది మరిన్ని మంచి మంచి వీడియోస్ మేము ముందరకు వస్తున్నట్టు. బాయ్.
బాయ్. వీని సైకోయిజం చూడాలంటే వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా.
నా సైకోయిజమా?
అంతే కదా. ఆరు వందలు కకృతి పడి I mean ఇన్నాళ్ళు ఇబ్బంది పెడితే.
నేనేం ఇబ్బంది పెట్టలేదు నాయన. పడేసుకోకు, నేను కూర వండుకోవాలా.